పాట్నాల, Visakha దక్షిణం చల్లా సత్యవతి, Visakha తూర్పు వాకా సత్యవతి, ఉరుకూటి బంగారరాజు. అట్లాగే తూర్పు వర్గం రామచంద్రాపురం చుండ్రు సాయిరాం, మండపేట ధూళి అమృతారావు, గుండు సాయిరాం, మీనవల్లి ఆదినారాయణ, శ్రీమతి ఎర్ర సత్యవతి, దేవళ్ల సుబ్బారావు, చెరుకూరి వీర్రాజు, వెంటూరు వెంకట్రావు చౌదరి, గణేశుల వెంకటేశ్వరరావు, కాకినాడ రూరల్ కర్రి సత్యనారాయణ, దేవు సత్యనారాయణ రావు, కర్రి సూర్యనారాయణ, ఎస్వి సుధీర్, గొర్తి సుందరం. పశ్చిమ గోదావరి జిల్లా వచ్చేసరికి గోపాలపురం గద్దే వెంకటేశ్వరరావు, అట్లాగే తణుకు అల్తి పాపాయమ్మ, చోరుపల్లి శివ పంచాక్షరి, పిండి పల్లారావు, సనమంద్ర మార్క్ లక్ష్మి, సలాది వెంకట సుబ్బారావు, శ్రీకాకుళం నియోజకవర్గం నుంచి వేగ్నేశ ధర్మరాజు, ఇందుకూరి అప్పల నరసింహరాజు, కలిదిండి మురళీకృష్ణరాజు, కడిలి సత్యనారాయణ, ఇందుకూరి వెంకట లక్ష్మీ నరసింహరాజు, భీమవరంలో ఇంటిపల్లి రామారావు.